ఈ సంవత్సరం రుతుపవనాలు తొందరగా వచ్చినప్పటికీ వర్షాలు మాత్రం ఆశించిన స్థాయిలో పడటం లేదు. దీంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తెలంగాణ వెదర్మ్యాన్ రాష్ట్ర ప్రజలకు చల్లని కబురు చెప్పారు. జూలై పదిహేడు నుండి ఇరవై రెండు హైదరాబాద్ నగరంలో సహా దక్షిణ, తూర్పు, మధ్య తెలంగాణ జిల్లాలలోని వివిధ ప్రాంతాల్లో బలమైన తెలంగాణ వెదర్ మ్యాన్ రాష్ట్ర ప్రజలకు చల్లని కబురు చెప్పారు. జూలై పదిహేడు ఇరవై రెండు హైదరాబాద్ నగరంతో సహా దక్షిణ, తూర్పు, మధ్య తెలంగాణ జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో బలమైన ఉరుములు, పిడుగులతో కూడిన భారీ వర్షాలు విస్తారంగా కురుస్తాయని అంచనా వేశారు. అలాగే జూలై ఇరవై మూడు ఇరవై ఎనిమిది మధ్య వరుసగా అల్పపీడనాలు కారణంగా ఉత్తర, తూర్పు, మధ్య తెలంగాణ జిల్లాల్లో ముసురుతో విస్తారంగా భారీ వర్షాలు కురుస్తాయని, హైదరాబాద్లో కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలంగాణ వెదర్ మ్యాన్ అంచనా వేశారు.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.